Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో కొత్తగా బఠానీ స్టఫ్ చేసిన CAPSICUM curry ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నంలోకి, చపాతీలోకి రెండింటిలోకి చాలా బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చు. ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాం. ఇప్పుడు
క్యాప్సికము ఇలా చిన్న చిన్నవి తీసుకుని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత మధ్యలో ఇలాగ చీరి ఘాటు పెట్టుకోవాలి. అలాగే కావాల్సిన పచ్చి బఠానీలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మూడు నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తొక్క తీసుకుని చిన్న ముక్కల కింద తరుక్కోవాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయలు, అల్లము, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలి.
కొత్తిమీర పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న బఠానీలు కూడా వేయాలి. ఇందులోనే ఒక చెంచా జీలకర్ర వేయాలి.
జీలకర్ర వేసిన తర్వాత కొద్దిగా భుజియా సేవ్, ఏదైనా శనగపిండితో చేసింది ఏదైనా సరే వేసుకోవచ్చు. ఒకవేళ ఇది రెడీగా లేదంటే కొంచెం శనగపిండి వేయాలి. ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి ఇందులో.
అన్నీ కచ్చాపచ్చగా గ్రైండ్ చేయాలి.
ఇప్పుడు ఒక బేసిన్లో మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్ కూడా ఇందులో వేసి కలపాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేయాలి. అలాగే ఇందులో నేను కొంచెం ఏదైనా మసాలా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సబ్జీ మసాలా వేస్తున్నాను. సబ్జీ మసాలా ఏదైనా వేసుకోవచ్చు.
అలాగే
రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత కలపాలి బాగా. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి రుచి చూసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయలు కడిగిన ఉన్నాయి కదా, వీటిని మనం ఇలాగా పొట్ట చీల్చి ఘాటు పెట్టుకోవాలి. ఇలాగా ఘాటు పెట్టుకోవాలి. ఇలాగా అన్ని కాయలు తరుక్కోవాలి. ఇలాగా అన్ని తరిగిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, వీటిల్లో ఎంత వీలైతే అంత, కాయలు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎంత వీలైతే అంత కొంచెం కొంచెం స్టఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువ పెట్టేసామంటే ఇది విడిపోతాయి. అందుకని చూసి జాగ్రత్తగా ఎంత పడితే అంతే స్టఫ్ చేసుకోవాలి. చేసి ఒక పళ్ళెంలోకి పెట్టుకోవాలి. ఇలాగే అన్ని కాయలు స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని స్టఫ్ చేసిన తర్వాత ఇంకా ఇంత ముద్ద మిగిలింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి ప్యాన్లో కొంచెం నూనె వేసి వేడి చేయాలి.
నూనె వేడెక్కింది.
ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఈ కాయలను ఒక్కొక్కటి పెట్టుకోవాలి ఇందులో.
ఇలాగా కొద్దిగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. ఇవి సిమ్లోనే మగ్గించుకోవాలి, ఎందుకంటే మనం పచ్చి బఠానీలు వేసాం కదా, అది పూర్తిగా ఉడకాలి కాబట్టి సిమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన పేస్ట్ కూడా ఇందులో వేసేయాలి. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించాలి.
ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మూత తీసి పైకి కిందికి అంతా కలిసేలాగా కలపాలి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలకే కాయ రంగు మారింది. ఇలాగ అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో.
మధ్య మధ్యలో ఇలా మూత తీసి మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు అన్ని రంగు అంతా మారిపోయింది. ఇప్పటి నుంచి జాగ్రత్తగా కలుపుకుంటూ పూర్తిగా మగ్గే వరకు వేయించుకోవాలి.
మనం చేసిన ఈ కూర స్టఫింగ్ మీకు నచ్చిందా? ఇదే పద్ధతిలో వంకాయతోటి, అది కూడా నల్ల వంకాయ కాదు తెల్ల వంకాయతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇలా క్యాప్సికంతో కానీ వంకాయతో కానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
అయిందేమో చూద్దాం. ఇప్పుడు
ఈ కూరకి మామూలుగా వేసిన దానికన్నా ఒక చెంచా నూనె ఎక్కువ వేయాలి, ఎందుకంటే బఠానీ స్టఫింగ్ కదా, నూనె ఉంటేనే రుచి వస్తుంది.
మ్యాక్సిమం అంతా అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాల సేపు మగ్గించి స్టవ్ కట్టేద్దాము. ఇలా నొక్కి చూస్తే మెత్తబడింది, కానీ ఒక్క టూ మినిట్స్ ఉంచుదాం. అయిపోయింది. ఒకసారి ఫైనల్గా మూత తీసి కలిపేసి స్టవ్ కట్టేద్దాం.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ కర్రీ కొత్తగా అనిపించిందో తెలియచేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇలాగ చేస్తూ ఉంటే ఇంకేదైనా వెరైటీ ఉంటే నాకు రెసిపీ తెలియచేయండి, నేను కూడా తప్పకుండా ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము, మూత పెట్టేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ స్టఫ్ చేసిన CAPSICUM curry రెడీ. ఇది అన్నంలోకి చపాతీలో కూడా బాగుంటుంది.